ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఒక షాక్ స్టోర్గా భావించదగిన విషయం వెలుగులోకి వచ్చింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో చాలా వివాదాస్పద వ్యక్తిగా ఒకరిని గుర్తించారు, బోరుగడ్డ అనిల్ కుమార్. ఆయనను రాజకీయ వర్గాలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డిలోని వైఎస్ఆర్సీపీకు దగ్గరి చూసి వేడిగా విమర్శలు చేసినా, తరచుగా సమాచార మాధ్యమాల్లో తీవ్ర వ్యాఖ్యలు చేసిన వ్యక్తిగా గుర్తించారు. అయితే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అధికారికంగా అతనితో సంబంధం లేకుండా ఉందని స్పష్టం చేసిన సంవత్సరం రెండువేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండున ఒక అధికారిక ప్రకటన చేసింది. అంటే సిపిఐ నేత అంటున్న బోరుగడ్డ అనిల్కు పార్టీ డిస్టెన్సింగ్, సంబంధం విడిచిపోయినా అని తెలిపింది. ఇది రాజకీయ వర్గాల్లో పెద్ద షాక్గా ఉందని భావిస్తున్నారు. బోరుగడ్డ అనిల్ గతంలో వైఎస్ఆర్సీపీ పాలన సమయంలో టీడీపీ నాయకులు, ఇతర రాజకీయ ప్రతిపక్షాలపై తీవ్ర వ్యాఖ్యలు, అసభ్య భాష వాడిన వీడియోలు, మాటలు ఇలా ఎన్నో ఇచ్చాడు. ఇందులో కొన్ని సందర్భాలలో చంద్రబాబు నాయుడు లేదా సీఎంతో సంబంధించి తీవ్ర తప్పేలాంటి వ్యాఖ్యలు కూడా చెప్పినట్లు నమోదైనవి ఉన్నాయి. ఈ ఘటనలు సోషల్ మీడియాలో వైరల్గా మారిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందువల్ల ప్రజల్లో అతని కుట్రల ప్రభావం గనక త్వరగా అభివృద్ధి చెందింది. అయితే రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు బోరుగడ్డ అనిల్ అనేక పది రోజులు జైల్లో గడిపాడు. హైకోర్టు కూడా అతని యాంటిసిపేటరీ బెయిల్ పేషియోషన్ను తిరస్కరించింది. ఇది ఒక పెద్ద సెట్బ్యాక్గా భావించబడింది. వైఎస్ఆర్సీపీ యొక్క అధికారిక ప్రకటన. ఇక తాజాగా జరిగిన పరిణామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారికంగా ప్రకటించింది కాబట్టి బోరుగడ్డ అనిల్కి అతడి మాటలు పార్టీ మాటలు కాకపోవచ్చు అని చెప్పింది. ఆ ప్రకటనలో వైఎస్ఆర్సీపీ స్పష్టంగా తెలిపింది, ఈ వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు. ఈ నిర్ణయం పొలిటికల్ అనలిస్ట్స్ పట్ల జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయమని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ వంటి వ్యక్తితో సంబంధాన్ని తెప్పించుకోవడమే పార్టీకి ప్రతికూల వార్తలను తెస్తోందని భావిస్తున్నారు. బోరుగడ్డ అనిల్ యొక్క వివాదాస్పద వ్యాఖ్య. అయినప్పటికీ బోరుగడ్డ అనిల్ ఇటీవల ఒక మీడియా ఇంటర్వ్యూలో చెప్పిన అంశం పెద్ద వార్తగా మారింది. అతను చెప్పిన ప్రకారం అతి ఇటీవల బెయిల్కు వచ్చేటప్పుడు ఇంటర్వ్యూలో చెప్పింది, ఏసారి జగన్ మోహన్ రెడ్డినే అతని బెయిల్ కోసం సహాయించిన వ్యక్తిగా గుర్తించాడు అని. IT వీడియోలు, క్లిప్పులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ మాటలు ఇప్పుడు కొత్తగా చర్చగా మారాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అధికారికంగా అతనితో సంబంధం లేదని పక్కదించారు. కాని బోరుగడ్డ అనిల్ మాత్రం జగన్ మోహన్ రెడ్డినే తనకు ముందుగా సహాయమిచ్చినట్లుగా పేర్కొన్నాడు. ఇది ఒక రాజకీయ షాక్గా చూస్తున్నారు.
రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశాలు. ఈ పరిణామం వల్ల ఇప్పుడు రాజకీయ వర్గాల్లో రెండు పెద్ద అంశాలు చర్చకు వచ్చాయి. ఒకటి, YSRCP సోషల్ మీడియాలో వైరల్ వ్యక్తుల చేతుల మీదుగా పార్టీ అభిమానాన్ని పటిష్టం పరచాలన్న ప్రయత్నం చేసినా కూడా పార్టీ ఇప్పుడు డిస్టెన్సింగ్గా వ్యవహరిస్తోందని సూచిస్తుంది. రెండు, Borugadda Anil వంటి వివాదాస్పద వ్యక్తి గురించి Jagan Mohan Reddy కొన్ని సందర్భాల్లో సహాయపడ్డాడనే అభిప్రాయాలు బయటకు వచ్చాయి.